అనిశ్చితి రావడానికి కారణం వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులే. గతంలో పార్లమెంటు కేంద్రాలను జిల్లాగా మార్చాలనుకున్నప్పుడు అన్ని అర్హతలు ఉన్నటువంటి రాజంపేటని జిల్లా కేంద్రంగా అనౌన్స్ చేస్తుంటే గనక ఇవాళ ఈ పరిస్థితి ఉండేది కాదు. గతంలో వైసీపీ పాలకులు కేవలం రాజంపేట ప్రాంతంలో భూ కబ్జాలకు పరిమితమైనారే తప్ప ప్రజల గురించి ఎక్కడా పట్టించుకున్న పాపాలు లేవు. ప్రజలకు ఏ విధంగా అభివృద్ధి చేయాలి అనేటువంటిది వాళ్ళు ఇక్కడ కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఇవాళ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, గతంలో చేసిన తప్పులకి మీరు క్షమాపణ అడగండి, బహిరంగంగా మీరు క్షమాపణ చెప్పండి. అదేవిధంగా మేము కూటమి ప్రభుత్వం తరఫున ఒకే సవాల్ చేస్తూ ఉన్నాం, మీరు గతంలో ప్రజల అభివృద్ధికి పాటుపడి ఉంటే మా 1.5 సంవత్సర పాలనకి, మీ 5 సంవత్సరాల పాలనకి రెఫరెండంగా ఒక బహిరంగ సమావేశం ఏర్పాటు చేద్దాం, బహిరంగ చర్చను జరుపుదాం. మీరు అభివృద్ధి చేయలేదు, ప్రాంతానికి తీవ్ర అన్యాయం చేశారు, జిల్లా కేంద్రాన్ని పోగొట్టారు, సెంటిమెంట్ చేశారు. ఆ రోజు మీరందరూ ప్రజలందరికీ బహిరంగ క్షమాపణ చెప్పాలి. కాబట్టి బహిరంగ చర్చకు మీరు వస్తారా సవాల్ అనేటువంటిది మేము మా కూటమి ప్రభుత్వం తరఫున ఇవాళ తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ ఈ ప్రజల అన్యాయం జరిగినటువంటి రాజంపేట ప్రజల యొక్క ఆకాంక్షలను తీసుకునే విధంగా ఇవాళ జేఏసీ ఈ మన ఆకాంక్షలను, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క కోరికను, సెంటిమెంట్ను రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసే విధంగా ఇవాళ వాళ్ళు ఆ ఉద్యమం చేయదలుచుకున్నారు. వారి ఉద్యమానికి మేము సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నాం. వాళ్ళు ఎక్కడికి కోరితే అక్కడ ఏ కార్యక్రమానికైనా కానీ మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ రాజంపేట ప్రజల ఆకాంక్షలు నిలబడే విధంగా, గతంలో జరిగినటువంటి తప్పులను సరిదిద్దే విధంగా మేము ఇవాళ నుంచి ఈ కార్యక్రమంలో ఉధృతంగా పాల్గొంటామని చెప్పి తెలియజేస్తున్నాను.